ఇట్లా చెప్పండి సార్.
స్టార్ట్ చేయి.
నా పేరు కాంతారావు అండి. మా తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా, మల్లవరం గ్రామం మాది. ఈ అంకుర్ సీడ్స్ వారి మిరప ARCH అని 099 ఇత్తనం నెంబర్ 1గా ఉంది. మంచి దిగుబడిగా వచ్చిందనమాట. రైతు కూడా చూడటానికి వచ్చిన ఫీల్డ్కి ఇక్కడ మద్దులపల్లి ఏనుకు కామేపల్లి మండలంలో మద్దులపల్లి గ్రామానికి వచ్చినాము, చూసినాము. నెంబర్ 1 ఉందన్నమాట ఇత్తనం. దీంట్లో ఏ అభ్యంతరం లేదు, పెట్టుకోవచ్చు. దిగుబడి మంచిగా ఎకరానికి 40 క్వింటాలు వచ్చేటట్టుగా ఉంది. కాపు మంచిగా చిక్కగా ఉంది. నెంబర్ 1 ఉందండి. దీని గురించి అయితే రైతులు ఆలోచించుకొని పెట్టుకోవచ్చు విత్తనం. ఇంతకు మించిన విత్తనాలు ఇప్పుడు చూసిన వాటిల్లో మేము చూసిన 10 రకాలలో కూడా నెంబర్ 1గా ఉందన్నమాట విత్తనం. ఇది మంచిగా చాలా బాగుంది.
అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మన మల్లారం రైతు కాంతయ్య గారు చెప్పిన మాటల్లో విన్నాము, అదేవిధంగా వినోద్ గారని మన గిద్దారగూడెం రైతు మాటల్లో కూడా విన్నాం. మీరు కూడా చెప్పండి సార్, మీరు చూసిన దాన్ని బట్టి చెప్పండి.
నమస్తే అండి, మాది గిద్దవారిగూడెం, కారేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. నా పేరు వచ్చేసి జి వినోద్. మేము ఇక్కడ మద్దులపల్లి వచ్చాము. తోట అయితే బాగుంది. అన్న అంకుర్ సీడ్స్ వారిది ARCH అని 099 విత్తనం వేశారు. బాగుందండి. రైతులు కూడా అందరూ వేసుకోవచ్చు. నల్లి గినక ఏమి అటాక్ కాలేదు ఇంక ఈ తోటకి, మంచిగా ఉంది. ఇప్పుడు మటుకైతే వేసుకోవచ్చు రైతులు. ఓకే అండి.
అదేవిధంగా ఏదైతే ఈ రెండు గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులు అందరూ చూశారు, వీరు చూసిన దానికి అదేవిధంగా రైతు అనుభవం కూడా మన అడవి మద్దులపల్లి వెంకన్న గారి మాట కూడా ఒక్క మాటలో విందామండి. వెంకన్న గారు.
ఇదే వేసిన విత్తనాలే.
మేమైతే 5 ప్యాకెట్లు తీసుకున్నామండి సాతానగూడెం నాని కాడ. మేము తీసుకున్నాక అదైతే మేము విత్తనం పేరు కూడా చెప్పలేదు, చెట్టు చూసే తీసుకున్నాం. మేము ముగ్గురం తీసుకున్నాం. మేడ నాగేశ్వరరావు, నల్లబోలు సుధాకర్ రెడ్డి, మేము తీసుకున్నాం. నల్లబోలు సుధాకర్ రెడ్డి నేను వేసాం. మేడ నాగేశ్వరరావు నారా ముకుండు కానీ బాధపడుతుంది ఇప్పుడు ఎందుకు వేసుకోలేదా అని. ఆ విత్తనం మాకు తెలవకున్నా కానీ మేమైతే బుక్ చేసినాం. మాకైతే మనిషికి 5 ప్యాకెట్లు కావాలన్నాం, ఇచ్చారు మాకు. మాకైతే మంచిగా ఉంది. ముందుకు కూడా నాకైతే 60 ప్యాకెట్లు ముందుగాలే కావాలని నేను చెప్పాను.
అన్న, మందులు ఎట్లా కొట్టారు? అదే విధంగా
మందులు మాత్రం వారానికి ఒకసారి కొట్టినామండి. 2 ఎకరాల పేరు మీద ఒక 17 కట్టలు 16 కట్టలు వేసాము మేము, అంతే.
2 ఎకరాలు కలిపి 17 కట్టలు వేసారు.
2 ఎకరాలు.
వారానికి ఒకసారి ఆదివారం కొడితే మళ్ళీ ఆదివారం మందు కొట్టేవాళ్ళు.
అంతే అంతే.
ఇప్పటి వరకు వచ్చిన వాటిల్లో మీరు చూసిన వెరైటీల్లో ఈ కాపు పరంగా కావచ్చు ఎంత దిగుబడి రావచ్చు అని మీరు అనుకుంటున్నారు?
నాకు ఇది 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 నచ్చి
మన రైతు సోదరులు కూడా ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది వేసినాం కాబట్టి నేను మళ్ళీ నాకు 60 ప్యాకెట్లు కావాలని మా చుట్టాలు కావాలని చెప్తారు కాబట్టి మీకు వచ్చిన కాడ నుంచి కూడా నేను 60 ప్యాకెట్లు అయితే <laughs> కాదండి.
ప్యాకెట్లు ఇద్దాం, ప్యాకెట్లు ఇద్దాం కాదు, ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటున్నారు మీరు?
దిగుబడి ఎంత రావచ్చు?
ఇప్పుడు 60-40 క్వింటాలు అయితే కన్ఫామ్ అయింది నాకు తెలుసుగా.
40
ఇప్పుడు మాకు ఏటా ఎకరం వేస్తే 30, 25 కాడ నుంచి తక్కువ అన్నాడు కాదు నాకు. ఈ ఏడైతే 40 అయితే కన్ఫామ్ అంటాం అనుకుంటున్నాం.
ఇప్పుడు ఇసుకపొర నేలకే 40 క్వింటాలు వస్తుంది.
కుంట కింట
నల్లరేగడి భూముల్లోకి వచ్చిన తర్వాత రేపు దిగుబడి కూడా పెరగవచ్చు అనమాట. ఎందుకంటే ఇంకా మాకు మా కండకాల భూములు కాబట్టి,
మాకు నిరుడు అసలు నల్లి వచ్చినా కానీ నాకు
అదే
మా ఏరియా భూములు కండకాలే కాబట్టి ఇప్పుడు ఏ ఎత్తున వేసినా కూడా మాకు అంత ఎత్తున్నాయి.
25 క్వింటాలు అయింది ఎకరం 7 గుంటలు.
మనీ పెరుగుతాయి.
ఇప్పుడు ఇప్పుడు ఇది మీకు 4 రోజులు 3 రోజులు తడేయాలా? మేము వేసేది 10 రోజులకు ఒకనాడు తడి, 15 రోజులకు ఒకనాడు తడి వేస్తాం.
ఇప్పుడు
మా 15 రోజులకి వేసినా కూడా మా బోన్లు ఈ ఎత్తులు ఉన్నాయి తోటలు.
ఇప్పుడు ఇది కూడా కాపుల గురించి కొంత తొంగింది చెట్లు.
ఇప్పటికి పోయినసారి 7 ఇచ్చిండు
అవును, ఇప్పుడు
లేకపోతే ఇంకా
రేణుక
మీకు
ఎత్తుకుంది.
నెంబర్ 1 దిగుబడి.
ఇదే విత్తనం స్తంభం కాడ చూస్తే ఎంత లోతుంది అది కూడా.
మళ్ళీ ఇప్పుడు కూడా.
Thank you అండి, నమస్తే అండి అందరికీ, వచ్చిన రైతులందరికీ. మంచిగా చేసుకుందాం, మంచిగా ఇద్దామండి ఇత్తనం.
అది విత్తనం అయితే బాగుంది. ఇప్పుడు Area.
Thank you sir.